ఉన్నటువంటి బడి ఏంటంటే మొత్తం కూడా ఒక ఊరుమ్మడి సిరి లాంటిది. అక్కడే ఎన్నికలు జరుగుతాయి. ఆ ఎన్నికలు ఎన్నికల కేంద్రం అదే. తర్వాత ఏవో ఇంజెక్షన్స్ ఇవ్వాలంటే కూడా పో పల్స్ పోలియో లాంటి ఇంజెక్షన్స్ ఇవ్వాలన్నా అక్కడే ఇస్తారు. చిన్న చిన్న మీటింగ్లు కూడా అక్కడే పెట్టుకుంటారు. బడి గంట కొట్టారు అంటే ఊరికి చైతన్యం వస్తుంది. బడి పిల్లలు వచ్చారు అంటే కొమ్మల మీద చిలుకలు వాలినట్టుగా కిలకిల రవాలతోటి సీతాకోక చిలుకలు వాలినట్టు చిలుకలు వాలినట్టు ఊరికి సందడి వస్తుంది. టీచర్లు వచ్చారు, బడి బడి జరిగినంత సేపు ఊర్లో చైతన్యం ఉంటుంది. బడి బెల్లు మోగి పిల్లలందరూ వెళ్ళిపోయి ఎక్కడికక్కడికి వెళ్ళిందంటే ఊరంతా నిర్మానుష్యంగా అయిపోతుంటుంది. అలాంటి ఆ దాని దాని గురించి నేను రాసింది ఏంటంటే అక్షరాలు రాసే ముచ్చట గన ముచ్చట గనరే అని రాశాను అనమాట. అట్లాగే తర్వాత ఆ వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరు ఏంటి అని ఒకటి రాశాను. అదేంటంటే ఇక్కడ ఇక్కడే స్టార్ట్ అవుతుంది, పేర్లు మారిపోతూ ఉంటాయి. వాళ్ళ అసలు పేరు ఒకటి, ఇక్కడ రాయించే పేరు ఒకటి, కాబట్టి ఆ ఒకటే పేరు ఉండాలని ఆ పేర్ల చరిత్ర గురించి రాస్తూ అదొకటి అట్లాగే రాశాను. ఇంకోటి ఏంటంటే ప్రతిరోజు వనభోజనాలే. అదే మామూలుగా అయితే మనము చాలా నీ నీట్ అయినటువంటి వాతావరణంలో, పరిశుభ్రమైన వాతావరణంలో పిల్లలు శుభ్రంగా కంచాలు పెట్టుకొని మనం ఒక బాస్కెట్ బాస్కెట్ లో ఒక ఒక ఫ్రూట్, దానికి ఒక కర్చీఫ్, వాటర్ బాటిల్ వేరు, ఇవన్నీ ఉంటాయి కదా. కానీ మా ప్రభుత్వ బళ్ళలో ఎలా ఉంటారంటే, నాకు చాలా బాధగా ఉంటుంది కొన్ని విషయాలు మాట్లాడాలంటే, నేను ఒక్కోసారి తట్టుకొని కూడా తట్టుకోలేను. ప్రభుత్వం మనకి ఆ ప్రతి పిల్లవాడికి భోజనం పెడుతుందండి. భోజనం బియ్యం శాంక్షన్ చేసిన వాళ్ళు, పప్పు శాంక్షన్ చేసిన వాళ్ళు, నూనె శాంక్షన్ చేసిన వాళ్ళు ఆ అన్నం దేంట్లో తింటారు? అన్నం పెట్టే వాళ్ళు కంచాలు ఎందుకు ఇవ్వరు? ఇది నాకు ఎప్పటికీ అర్థం కాని ప్రశ్న. ఆ కంచాలు ఏం చేస్తారంటే మా ప్రభుత్వ పాఠశాలలో హెడ్ మాస్టర్లు ఇంటికెళ్ళి కంచాలు తెచ్చుకోమంటారు. ప్రతి వాళ్ళ ఇల్లు ఇంచుమించు కొంచెం దగ్గరే కాబట్టి వాళ్ళు వస్తూ వస్తూనే ప్రతి పిల్లవాడు కూడా వాళ్ళ ప్రైమరీ స్కూల్ వరకు వాడు ఆ బ్యాగ్ లో ఆ పలక, పుస్తకంతో పాటు కంచం, గ్లాస్ కూడా తెచ్చుకుంటాడు. గ్లాస్ ఉండవు కానీ కంచం కూడా తెచ్చుకుంటాడు. భోజనం ప్రతిరోజు వాడు ప్రభుత్వం పెట్టే భోజనం చేసిన పాపానికి ప్రతి పని ప్రతిరోజు వాడు కంచం వాడు మోసుకొచ్చుకుంటాడు. ఆ కంచం మూలంగా ఆ బ్యాగులు చిరిగిపోతూ ఉంటాయి. వాళ్ళకి సరైన బ్యాగులు కూడా ఉండవు. అప్పుడు ఏం చేస్తాం మేము, ఈ ఎరువుల గన్నీ బ్యాగులు ఉంటాయి కదా, ఒక స్కూల్కి ఎన్ని ఎన్ని మనం బ్యాగులు ఇచ్చేస్తాం. ఆ గన్నీ బ్యాగులు ఇచ్చి టైలర్ దగ్గరికి పంపించి వాళ్ళకి ఆ గన్నీ బ్యాగులతోటి స్కూల్ బ్యాగులు కుట్టించడం, అది వేరే విషయం. మధ్యాహ్నం అయ్యేటప్పటికల్లా వీళ్ళందరూ ఆ చెట్టు కింద కూర్చొని చాలా సంతోషంగా తింటుంటారు. ఒకరు నిజానికైతే ఇది ఆలోచిస్తే మన పిల్లలైతే అలా చెట్టు కింద తింటారా? మన పిల్లలైతే బడి చెట్టు దోశలు పట్టుకొని నీళ్లు తాగుతారా? మన పిల్లలైతే కంచం పట్టుకొని లైన్లో నుంచొని అన్నం తింటారా అన్నది ప్రశ్న పక్కకు పెడితే, ఆ చెట్ల కింద ఆ పిల్లలు సంతోషంగా ఒకడి ఒకడు నాకు ఇలా జ్వరం వచ్చిందిరా, ఈ గుడ్డు నువ్వు తినేసేయమని ఇంకొకడికి పెడుతుంటాడు. ఇంకో పిల్లోడు ఏం చేస్తాడంటే ఆ గుడ్డు తీసుకొని గబుక్కున జేబులో దాచేసుకుంటాడు, నాలాంటి టీచర్లు ఎవరు చూడకుండా. అవన్నీ దాచేసుకొని ఇంకో టీచర్ ఏం చేస్తాడు, మొత్తం మనం తిన్నామా లేదా అని నేను పక్కన నుంచుంటానని గుడ్డుని ఇలా ప్లేట్తో పాటు ప్లేట్తో పాటు పట్టుకొని కంచం చూపిస్తాడు. ఇదిగో నా కంచం ఖాళీగా ఉందని చూపిస్తాడు. ఆ గుడ్డుని ఏం తీసుకెళ్తాడు అంటే ఇంటికి తీసుకెళ్లి వాళ్ళ చిన్న చెల్లికో, మంచాన ఉన్నటువంటి వాళ్ళ తాతకో, వాళ్ళ వాళ్ళ అమ్మకో వారానికి రెండు మూడు సార్లు ఆ గుడ్డుని ఇంటికి తీసుకెళ్లిపోయి వాళ్ళు ఇస్తారు. ఒక్కోసారి మేము పట్టేసుకుంటాం, అట్లా ఇవ్వకూడదు నాన్న, ఇది మీ మీకు బలం కోసం కదా మీకు పెట్టేది, మీరు ఇట్లా ఇస్తే ఎట్లాగా అని అంటే, కాదండి మా తాత అనారోగ్యంతో ఉన్నాడు, తాతకి గుడ్డు పెట్టాలి, మా చిన్న చెల్లి ఎదురు చూస్తూ ఉంటది, చిన్న చెల్లికి అంగన్వాడి ఇంకా చేర్చలేదు, చిన్న చెల్లికి గుడ్డు పెట్టాలి అని ఎంత ప్రేమగా తీసుకెళ్తుంటారు. ఒక్కొక్కసారి వాళ్ళని వెళ్ళనిస్తాం. ఎందుకు అంటే పంచుకునే గుణం వాళ్ళలో ఎగిరిపోకూడదు కదా. అందుకోసమని ఎప్పుడైనా ఒకసారి ఎలా చేస్తాము, వీలైనంత వరకు మీరే తినాలి నాన్న అని అట్లా చెప్తూ ఉంటుంటాం. ఆ పిల్లల మాట తీరు కూడా ఎలా ఉంటుందంటే, టీచర్ బెల్లి పడిందా అంటారు. అంటే బెల్లి పడిందా అంటే బెల్లి కొట్టారా అని, ఇగో నిన్న నువ్వు రాలేదు అని అడుగుతారు నన్ను. తర్వాత టేమ్ టేమైంది, నువ్వు టేమైంది ఇంకా రాలేదని, టీచర్ నువ్వు ఎందుకు రాలేదు, నువ్వు నాకు ఇంగ్లీష్ చెప్పలేదు, ఇంగ్లీష్ చెప్పాలి అంటారనమాట. అసలు ఒక ఒక లంబాడ యాసలో తెలుగు మాట్లాడుతూ ఉంటే మనకి మళ్ళీ మళ్ళీ ఇంకొన్ని ప్రశ్నలు వేసి మళ్ళీ మళ్ళీ మనం వాళ్ళతో మాట్లాడాలనిపిస్తుంది. చాలా గడుసుగా కూడా మాట్లాడుతుంటారనమాట. ఏంటి ఏంటి వాళ్ళ శుక్రవారం అంటే కాదు ఆదివారం, పై సుబ్బ పై వెళ్ళిపోయి ఆడుకోపో అని భలే గడుసుగా మాట్లాడుతుంటారు. అలా వాళ్ళ మాటలు, వాళ్ళ ఏది చేసినా కూడా వాళ్ళకి ఇది శ్రమ అని మనం అనుకుంటాం తప్పితే, అయ్యో పాపం వాళ్ళు మట్టిలో కూర్చున్నారే, ఇలా ఇలా ఇచ్చేస్తున్నారని మనం బాధపడాలి. కానీ వాళ్ళు చాలా ఆనందంగా ఉంటారు. వాళ్ళ ఆనందాన్ని, మనోవికాసాన్ని మనం కలిగించాలి. బాధ్యతలు మనం విస్మరిస్తున్నాం కానీ వాళ్ళ లోకం నుంచి వాళ్ళు ఎప్పుడు బయటికి రారు. వాళ్ళు వాళ్ళకి అందమైన లోకంలో ఎప్పుడు వాళ్ళు ఉంటూనే ఉంటుంటారు.